సినిమా హీరోకి ఏం చెప్తారు?
ఆ, సినిమా హీరోకి కంగ్రాచులేషన్స్. ఇక మూవీ మంచి హిట్ కావాలని కోరుకుంటున్నా. ఇగో మన డైరెక్టర్ ఖాతాలో కూడా మంచి విజయం కావాలి. ఇక భరతనాట్యం సినిమా ఒక బ్లాక్ బస్టర్ హిట్గా నిలవాలని కోరుకుంటున్నాను.
Thank you sir.
Happy అనిపిస్తుంది నాకు. అంటే నేను ఎప్పుడు గిఫ్ట్ తీసుకోలే, ఫస్ట్ టైం ఇగో ఒక భరతనాట్యం మూవీ నుండి ఒక మనకు చాయ్ తాగడానికి ఒక కప్ అయితే ఇచ్చారు. చాలా ఆనందంగా ఉంది. ఇగో మరి తప్పకుండా ఏప్రిల్ ఐదునైతే మరి మూవీ చూసి నేను కూడా మరి థియేటర్లో ఎంజాయ్ చేస్తాను. ఇగో ఈ యొక్క మూవీ కూడా మంచి బ్లాక్ బస్టర్ హిట్ కావాలని ఇక మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇగో మీరు కూడా మరి చి- మన అందరూ సినిమాను చూసి మన తెలుగు సినిమాని ఇంకొక పైకి తీసుకెళ్ళాలని కోరుకుంటూ, ఇక మరి డైరెక్టర్కి, మరి హీరోకి, హీరోయిన్లు అందరి యాక్టర్లకు కూడా మంచి నేమ్ రావాలని ఇగో భరతనాట్యం టీంకి ఇగో మరొకసారి కంగ్రాస్. ఇక సినిమా అయితే బాగుంటుందని నేను అనుకుంటున్నా. ఏప్రిల్ ఐదున చూసి నేను కూడా మళ్ళీ ఒకసారి కూడా పంచుకుంటాను. Thank you.
Thank you thank you so much.
Okay.
చెప్పు యూట్యూబ్కి యూట్యూబ్
అయ్యో ఇగో మనం చెప్తే ఇక్కడ డైరెక్టర్ పేరు చెప్పే పాటికి అన్ఎక్స్పెక్టెడ్గా మేము ఫ్రెండ్స్ ఈ రోజైతే మూవీ వచ్చేసి ఏది మనం ఆహా.
భరతనాట్యం మనం చూసిందే మనం చూసింది కదా
ఓం బూమ్ బుష్ ఈ పేరే కన్ఫ్యూజ్ అవుతున్నా. ఓం బూమ్ బుష్ సినిమాకి వచ్చాము. ఇక్కడ మరి ఇక్కడ కొద్దిగా కొత్తగా భరతనాట్యం అనే వాళ్ళు ఆ, ఇలా ప్రమోషన్ చేస్తున్నారు. ఇక ఈ ప్రమోషన్ దగ్గర సినిమా నేను పడవు. ఇక ప్రమోషన్ అయితే చేస్తున్నారు. ఇక నేనే ఫస్ట్ గిఫ్ట్ నాకు ఇచ్చినారు.
ఓ కదా.
ఇంతమందిలో డైరెక్టర్ పేరు చెప్పాలనేప్పటికీ నేనే కేవీఆర్ మహేంద్ర డైరెక్టర్ అని చెప్పే చెప్పాను. ఆయన దొరసాని సినిమా మూవీ తీశాడు. ఇగో భరతనాట్యం మూవీ అయితే ఇక ఇది ఏప్రిల్ అయినా రిలీజ్ కాబోతుంది. ఇక అన్ఎక్స్పెక్టెడ్గా మేమైతే నేను కూడా నాకు కప్ ఇస్తారు గిఫ్ట్ అని నేను అనుకోలేదు. సో హ్యాపీ ఫ్రెండ్స్, మీరు కూడా చూసి ఇక ఈ సినిమా చూడండి. నేను కూడా ఏప్రిల్ ఐదుకైతే సినిమా చూస్తా, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. ట్రైలర్ కూడా చూశాను. ఇక భరతం భరతనాట్యం మూవీ ఇలా ప్రమోషన్ చేస్తున్నారు. ఇగో నాకైతే ఇది కప్పు.
అది ఎందుకు ఇది చెప్పు, ట్రైలర్ ప్లే చేసి క్వశ్చన్ అడుగుతా అని చెప్పు, నువ్వే చెప్పు,
మళ్ళీ అదే నువ్వు మాట్లాడి చెప్పు సార్. ట్రైలర్ ప్లే చేసినప్పుడు ఒక క్వశ్చన్ ఇస్తాము, ఆ క్వశ్చన్కి ఆన్సర్ చెప్పాలని అన్నారు.
చెప్పండి అని అండి.
అందరికన్నా ఫస్ట్గా కేవీఆర్ మహేంద్ర డైరెక్టర్ అని నేనే చెప్పా. అందుకే ఇది ఈ యొక్క గిఫ్ట్ నాకు ఈరోజు. ఏ ఫుకోడి మొత్తం దగ్గర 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 అయితే వాడికి కొంచెం మతి మతి స్థిమితం ఎక్కువ పనిచేయాలి ఫ్రెండ్స్. ఇది మా అసిస్టెంటే దగ్గర రే ఇది నిమ్మడు. ఇక చెప్పాలంటే ఇంకా కప్పుని గెలుచుకున్నా. మొదటగా ఆన్సర్ ఇచ్చింది నేనే కాబట్టి ఇదిగో మళ్ళీ భరతనాట్యం టీం వాళ్ళు దాన్ని ఎక్కి నేను కూడా మాట్లాడినా, మాట్లాడి నాలుగు మాటలు సినిమా గురించి చెప్పిన. సో సినిమానైతే చూస్తా ఫ్రెండ్స్, ఈ కప్పు కోసం మనం చూడాలా. భరతనాట్యం సినిమా మరి చాలా మంచి విజయం సాధించాలని కోరుకుంటూ ఇగో ఈ యొక్క టీంకి ఈ యొక్క దీనిలో నటించిన వాళ్ళందరికీ. ఇక మన తెలుగు సినిమాలో ఇది ఎంత మంచి ఆదరణ పొందుతున్నాయి. ఓం బూమ్ బుషుమ్ అనే సినిమాని అయితే కన్ఫ్యూజ్ అయ్యి అసలు పేరుని పలకరే కూడా రాయినట్ట భలే ఉంది కామెడీ. ఆ సినిమా ఎందుకు వస్తే ఈ సినిమా ప్రమోషన్ చేసిన ఇంకా అంటే దీనికి మనకు వాళ్ళు వాళ్ళు చేస్తున్నారు, సారీ వాళ్ళు చేస్తున్నారు, మనం ఇందులో పార్టిసిపేట్ చేస్తున్న వల్ల మొదట వ్యక్తి మనకి ఈరోజు కప్పు రావడం మనకు ఒక ఆనందం, సూపర్.
నువ్వు చేయలే, వాళ్ళు చేసినారు.
ఇక ఎక్కడ ఉంది భరతనాట్యం వల్ల ప్రమోషన్. బాయ్ ఫ్రెండ్స్, మరి నెక్స్ట్ ఒక వీడియోతో మీ ముందరకు వస్తా. వీడు మాత్రం ఇట్టనే నాగుతుంటాడు సినిమాలో కూడా ఏమన్నా నాగడ ఓం బూమ్ బుష్ సినిమా. ఇక సో హ్యాపీ నాకు చక్కగా బాయ్ నింబర్ చక్కగా నింబర్ చెప్పు అని చెప్పాను. Bye bye friends, bye friends, me minister Ramesh.
కాలు కాలుతున్నాయి, చెప్పండి రాపన పోదాం.
Thank you all subscribers, అందరు బాగున్నారు ఫ్రెండ్స్. మరి నెక్స్ట్ ఒక వీడియోతో మీ ముందరకు వస్తా. Thank you so much.